రెండు వారాల క్రితమే కేసీఆర్ కు లేఖ రాశాను నా అభిప్రాయాలు లేఖ ద్వారా తెలిపాను కార్యకర్తల అభిప్రాయాలే చెప్పాను నా వ్యక్తిగత అభిప్రాయాలు చెప్పలేదు నా పర్సనల్ ఎజెండా లేదు ఆ లేఖ ఎలా బహిర్గతమైంది లేఖ లీక్ చేసింది పార్టీలోని కొందరు కోవట్లే కేసీఆర్ దేవుడు కానీ కేసీఆర్ చుట్టూ దయాలు ఉన్నాయి అంతర్గతంగా నేను రాసిన లేఖ బయటకు వచ్చిందంటే అర్థం ఏమిటి నా లేఖ బయటకు వచ్చిందంటే పార్టీలో సామాన్యుల పరిస్థితి ఏమిటి కేసీఆర్ మా నాయకుడు కేసీఆర్ నాయకత్వంలో పనిచేస్తా పార్టీలోని లోపాలను సవరించుకుంటేనే భవిష్యత్తు ఉంటుందని నా అభిప్రాయం బీజేపీ కాంగ్రెస్ లను తెలంగాణ ఫెయిల్ చేశాయి ఆ పా రెండు పార్టీలకు ప్రత్యామ్నాయ కేసీఆర్ నాయకత్వం అని కవిత అన్నారు

ఓకేనా జై తెలంగాణ నేను నా కొడుకు ఆదిత్య గ్రాడ్యుయేషన్ సెర్మనీ పూర్తి చేసుకొని అమెరికా నుండి వచ్చే లోపల మరి ఏదో లేఖ లీక్ అయిందని చెప్పి గత రెండు మూడు రోజులుగా చాలా హంగామా నడుస్తున్నట్టుగా తెలుస్తా ఉన్నది మరి ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే రెండు వారాల క్రితం నేను గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారికి ఒక లేఖ రాయడం జరిగింది నేను ఈ విధంగా కేసీఆర్ గారికి ఇదివరకు కూడా నా ఒపీనియన్స్ ఎప్పుడైనా కూడా లేఖ ద్వారా చెప్పడం జరిగింది అయితే ఈసారి నేను మొన్ననే చెప్తున్నాను కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయని నేను చెప్పిన కొద్ది రోజుల్లోనే మరి నేను అంతర్గతంగా కేసీఆర్ గారికి రాసినటువంటి ఉత్తరం బహిర్గతం కావడం అన్నది ఇది మరి ఏం జరుగుతుందో అన్నది పార్టీలో ఉన్నటువంటి మనందరం తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి విషయం నేను వేరే ఏం విషయాలు చెప్పలేదు నేను కేవలం పార్టీలో ఉండేటటువంటి అన్ని స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ అనుకుంటున్నటువంటి విషయాలు దాదాపు సగం తెలంగాణ నేను ఈ సందర్భంగా ఈ మధ్యలో టూర్ చేసినటువంటి సందర్భంలో తెలంగాణ ప్రజలు అనుకుంటున్నటువంటి విషయాలను మాత్రమే నేను పెద్ద ఎత్తున చెప్పడం జరిగింది తప్పితే నా పర్సనల్ ఎజెండా ఏమీ లేదు నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషం లేదు ఎవరి మీద ప్రేమ లేదు కానీ నేను రాసినటువంటి లేక చాలా అంతర్గతంగా పార్టీలో మా నాయకుడికి రాసినటువంటిది అటువంటిది బహిర్గతమైందంటే మరి దాని వెనుక ఉన్నది ఎవరు అన్నటువంటిది ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం ఐ హ్యావ్ రిటర్న్ టు మై ఫాదర్ శ్రీ కేసీఆర్ గారు ఫీడ్బ్యాక్ విచ్ ఐ గాట్ ఫ్రమ్ ఎవ్రీ స్టేజ్ స్టేచర్ ఆఫ్ ది లీడర్ ఫ్రమ్ ఆర్ పార్టీ అండ్ ఫ్రమ్ తెలంగాణ పీపుల్ బ్రాడ్లీ టూ వీక్స్ బ్యాక్ i've always written to my father at various stages whenever i needed to give him any feedback i've always written to him but this time it got out i believe it is a handy work of some of the cowards in the party and the party should decide how to deal with them i have not written anything negative against kcr garu or the party to strengthen to strengthen the party to strengthen the party and to work for the people of telangana feedback mechanism is necessary and that is what i have done జై తెలంగాణ కోతి కొబ్బరికాయ దొరికినట్టుగా ఏదో బిఆర్ఎస్ పార్టీ ఆగమైంది కేసీఆర్ గారికి ఏమన్నా అంత సీన్ లేదు మా నాయకుడు కేసీఆర్ గారే కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ బాగుపడుతుంది ముందుకు పోతుంది అందులో ఎటువంటి అనుమానం లేదు కేసీఆర్ గారి నాయకత్వంలోనే బీఆర్ఎస్ పార్టీ కూడా ముందుకెళ్తుందని చెప్పి నేను బలంగా నమ్ముతా ఉన్నాను పార్టీలో పార్టీలో ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలను డిస్కస్ చేసుకొని సవరించుకొని కోట్లను పక్కకు జరుపుకుంటూ ముందుకు పోతే పార్టీ పథకాల పాటు చల్లగుంటుంది అనేటటువంటి నా భావన బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ తెలంగాణ ప్రజలకు కొరగబెట్టింది ఏమీ లేదు రెండు పార్టీలు కూడా తెలంగాణను ఫెయిల్ చేసినాయి ఆ రెండు పార్టీలకు కూడా ఆల్టర్నేట్ కేసీఆర్ గారి నాయకత్వమే ఆ కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ ముందుకు పోతుందని చెప్పి నేను బలంగా నమ్ముతా ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ జై కేసీఆర్